నమస్తే, welcome to T V twenty one The Better Choice. నేను పుష్ప. రెండవ రోజు మా జర్నీలో భాగంగా మేము చూసిన ప్రదేశాలు ఈశ్వరీదేవి మఠం, అలాగే శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయంలో స్వామివారిని మరొక్కసారి దర్శనం చేసుకున్నాం. మునుపటి రోజు కూడా దర్శనం చేసుకున్నాం. తర్వాత రెండవ రోజు కూడా ఉదయం మళ్ళీ దర్శనం చేసుకున్నాం. లోపల కెమెరా అలవ్ లేదు కాబట్టి షూట్ చేయటానికి వీలు పడలేదు. స్వామివారు జీవ సమాధి పొందిన సమాధి ఉంటుంది లోపల. అలాగే వారి భార్య సమాధి కూడా ఉంటుంది. ఇంకా మరికొన్ని సమాధులు ఉన్నాయి లోపల. శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి ఆలయంలో ఆలయ ప్రాంగణం ఈ విధంగా ఉంటుంది. లోపల విశాలమైన ప్రాంగణం ఉంటుందన్నమాట. నంది విగ్రహం చాలా చక్కగా ఉంటుందండి, చాలా బాగుంటుంది లోపల ఆలయం అంతా. ఇక్కడ కనిపిస్తుంది కదండి, ఇది ధ్వజస్తంభం. ఇక్కడ పక్కనే కనిపిస్తుంది కదా, స్వాముల వారి సమాధి లోపల ఉంటుందన్నమాట. శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు జీవ సమాధి పొందిన చోట దర్శనం చేసుకున్న తర్వాత పక్కనే ఈశ్వరీదేవి మఠం ఉంది. అక్కడ అమ్మవారిని దర్శనం చేసుకున్నాం. ఈశ్వరి మహాదేవి కూడా జీవ సమాధి పొందారు. ఈవిడ బ్రహ్మచారిణిగా జీవ సమాధి పొందారు. ఈశ్వరీదేవి మఠంలో మా దర్శనం పూర్తయిన తర్వాత మేము పోలేరమ్మ గుడికి బయలుదేరి వెళ్ళాం. బ్రహ్మంగారి మఠంలో మేము చూడాల్సిన ప్రదేశాలన్నీ తిరగటానికి ఒక ఆటో మాట్లాడుకున్నాము. ఒకే ఆటోలో మేము చూడాల్సిన ప్రదేశాలన్నీ కూడా కవర్ చేశాము. ఇప్పుడు మేము పోలేరమ్మ గుడికి బయలుదేరి వెళుతున్నాం. ఈ ట్రిప్లో మాత్రం నాకు ఒక విషయం అర్థమైందండి. ఏపీలో రోడ్లు అయితే చాలా అధ్వానంగా ఉన్నాయన్నమాట. ఇదిగోండి చూడండి, ఎక్కడ చూసినా కడపలో కానీ తిరుపతిలో కానీ బ్రహ్మంగారి మఠంలో కానీ ఎక్కడ చూసినా రోడ్ల పరిస్థితి ఇలా ఉందన్నమాట. నాకైతే మంచిగా అనిపించలేదు. ఇది రెండో రోజు జర్నీ మాత్రమే కదండి. ఇంకా మేము నాలుగో రోజు, ఐదో రోజు, ఆరో రోజు ప్రయాణంలో కూడా మాకు చాలా రోడ్లు అయితే చాలా ఇబ్బందిగా అనిపించింది అనమాట ప్రయాణం చేస్తున్నప్పుడు. బ్రహ్మంగారి మఠంలో మేము ఒకటే ఆటో మాట్లాడుకున్నామని చెప్పాను కదండి. చూడాల్సిన ప్రదేశాలన్నీ చూసాము. దానికి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ అయిందనమాట. ఇది ఎవరికైనా తెలియని వాళ్ళకి ఉపయోగపడుతుందని నేను చెప్తున్నాను. మొత్తానికి మేము చేరుకోవాల్సిన ప్రదేశానికి వచ్చేసాం. ఇది పోలేరమ్మ గుడి ప్రాంతం అండి. బయటంతా ఇలా ఉంటుందన్నమాట. చూడటానికి చాలా బాగుంటుంది. చుట్టూతా కొండలు ఉంటాయన్నమాట. పోలేరమ్మ టెంపుల్ అంటారు. మీరు కథలో చూసుంటారు కదండి, సినిమాల్లో కూడా పోలేరు నిప్పు తీసుకురా అని ఆ స్వామివారు పిలుస్తారు కదా, ఆ పోలేరమ్మ గుడి అన్నమాట.
ఇప్పుడు మనం పోలేరమ్మ టెంపుల్ దగ్గర ఉన్నాము. లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుందాం.
లోపల దర్శనానికి టికెట్ తీసుకోవాల్సి ఉంటుంది. టికెట్ ధర ట్వంటీ రూపీస్. చిన్నపిల్లలకైతే టికెట్ అవసరం లేదండి. లోపల కెమెరా అలౌ లేదు కాబట్టి నేను షూట్ చేయటం లేదు.
పోలేరమ్మ టెంపుల్లో నా దర్శనం పూర్తయింది. నెక్స్ట్ మిగతా ప్రదేశాలు చూడడానికి వెళ్తున్నా.
ఈ ప్రదేశం చుట్టూ చాలా కొండలు ఉన్నాయి, అలాగే కోతులు ఉన్నాయి. చాలా బాగుంది. బట్ ఎండగా మాత్రం ఉంది. సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి చాలా వేడిగా ఉంది. బట్ చూడాల్సిన ప్రదేశం తప్పకుండా ఇటు సైడ్ వస్తే కనుక మీరు కడప కానీ బ్రహ్మంగారి మఠం చూసినప్పుడు పోలేరమ్మ టెంపుల్ దర్శనం చేసుకోండి. ఒంటి గంటకి క్లోజ్ చేస్తారంట, ఆ లోపు వచ్చి దర్శనం చేసుకోండి.
పోలేరమ్మ గుడిలో మా దర్శనం పూర్తయింది. నెక్స్ట్ మేము చూడాల్సిన ప్రదేశం కక్కయ్య గారి సమాధి. కక్కయ్య గారి సమాధిని దర్శించుకోవడానికి ఆటోలో బయలుదేరి వెళుతున్నాం. పోలేరమ్మ గుడికి వెళ్లే దారిలోనే కక్కయ్య గారి సమాధి వస్తుందండి. అయినా పోలేరమ్మ గుడి ఒంటి గంటకి క్లోజ్ చేస్తారు కాబట్టి ముందుగా పోలేరమ్మ గుడికి వెళ్ళామన్నమాట. వచ్చేటప్పుడు కక్కయ్య గారి సమాధిని దర్శించుకున్నాం. కక్కయ్య గారి సమాధిని దర్శించుకోవడానికి కూడా టికెట్ తీసుకోవాల్సి ఉంటుందండి. పది రూపాయల టికెట్ ధర, చిన్నపిల్లలకైతే అవసరం లేదు. ఇప్పుడు మీరు ఇది చూస్తున్నారు కదండి, ఇది కక్కయ్య స్వాముల వారి సమాధి అన్నమాట. కందిమల్లాయపల్లి అండి. లొకేషన్ తెలియని వాళ్ళకి చెప్తున్నాను, బ్రహ్మంగారి మఠం అంటారు, కడప జిల్లా అండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, లోపల ఇలాగ చిత్రపటాలు ఉన్నాయన్నమాట. నాకు ఆటో వెయిట్ చేస్తూ ఉండటం వల్ల నేను క్లియర్గా చూడలేకపోయాను. ఆలయ ప్రాంగణం అయితే ఇలా ఉంటుందన్నమాట. చుట్టూ షూట్ చేసుకుంటూ నేను వెళ్ళిపోయాను దర్శనం చేసుకొని. మాకు సమయాభావం వల్ల మేము నెక్స్ట్ ప్రదేశాలు చూడాలి కాబట్టి అక్కడికి చేరుకున్నాం. కక్కయ్య గారి సమాధి ఆలయంలో ఈ విగ్రహాలు ఇలా కనిపించాయండి. చాలా బాగా అనిపించింది. కక్కయ్య గారి సమాధి ఆలయంలో మనకు చుట్టూతా ఇలాంటి చిత్రపటాలు కనిపిస్తాయి. చాలా ఆసక్తికరంగా ఉంటాయి. ఇది ముత్తమ్మ దేహం నందు కక్కయ్యకు ఆ దేవతలను స్వామివారు చూపించారంట ఆ చిత్రపటం అండి. కక్కయ్య గారి సమాధి దర్శించుకున్న తర్వాత మేము వీరబ్రహ్మం గారు నివసించిన ఇంటిని చూడటానికి బయలుదేరాము. ఆటోలో మా ప్రయాణం కొనసాగింది. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. T V twenty one the better choice. Next వీడియోలో బ్రహ్మంగారు నివసించిన ఇల్లు, అలాగే ఒక రోజులో తవ్విన బావి, రామాలయం చూద్దాం.